Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే హస్బెండ్ ఏమో తలకాయను తర్వాత బ్రెయిన్ తీసుకొచ్చారు. కానీ బ్రెయిన్ చూడగానే మాత్రం చాలా భయం వేసిందండి. మా హ్యాపీ అయితే చూసి మనిషి బ్రెయిన్ కూడా ఇలాగే ఉంటుందా అని అడిగిందనమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే కొంచెం స్కిప్ చేసేసుకోండి. చాలా మంచిది కూడానండి పిల్లలకి బ్రెయిన్ పెడితే అని మమ్మీ చెప్పారు, నాకు తెలీదు. సో నేనైతే సింపుల్గా ఫ్రై చేసేస్తున్నాను బ్రెయిన్ అన్నది. ముందుగా బ్రెయిన్ మంచిగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి పాన్ పెట్టుకొని నువ్వుల నూనె ఉంటుంది కదండి, గానుగ నూనె, దాంతోనైతే భలే ఉంటుంది అనమాట. ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను, అదే గానుగ నూనె వేసేసాను. తర్వాత ఇది సింపుల్గా ఫ్రై చేసుకొని వేడి వేడిది అలా తినేసాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బ్రెయిన్ వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటే వేడి వేడి సూపర్గా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం ఎగ్ ఉక్కిరి చేసుకుంటాం కదా, ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే చాలా బాగా తెలిసే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా తెలిసే ఉంటుంది వాళ్ళకి. బాగుందండి, చాలా మంచిగా ఉంది, ఫ్రెష్గా తీసుకొచ్చారనమాట. నేను ఇప్పుడు అది ఫ్రై చేసేసాను. మంచిగా ఫ్రై చేసి వేడి వేడిది అలా ప్లేట్లో వేసుకొని వెంటనే స్పూన్ వేసుకొని తినేయడమేనండి. మరి ఎక్కువ చల్లారిన తర్వాత అయితే తినలేమండి అంతగా, అంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది అనమాట చల్లారిపోతే. సో అందుకని వేడి వేడి తినేస్తేనే బాగుంటుంది అనమాట. నేను దాన్ని అలాగా మంచిగా ఫ్రై చేసేసానండి, చాలా బాగుంది. యాక్చువల్గా ఎక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం ఒక 2-3 తెచ్చుకొని అలా ఫ్రై చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి దొరకదండి మనకిది, దొరికినప్పుడు తెచ్చేసుకుంటాం అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనకేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారా, మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, బాగా ఫ్రై చేయాలన్నమాట, దగ్గరగా అయిపోవాలి. ఇంకో పక్క ఏంటంటే తలకాయ మంచిగా కడిగేసాను, క్లీన్ చేసేసి. దాన్ని ఏంటంటే మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, మసాలా పేస్ట్ మంచిగా వేగిపోయిన తర్వాత తలకాయకి ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాను. ఎవరికైనా సరే జలుబు చేసింది అనుకోండి, అప్పుడు మంచిగా తలకాయ కూర కారం ఎక్కువ, అంటే తలకాయ పులుసు అంటారు కదండి, అది ఎక్కువ కారం వేసుకొని చేసుకొని తింటే మాత్రం వెంటనే తల బరువు తగ్గిపోతుంది, జలుబు కూడా తగ్గిపోతుందండి అని అంటారనమాట. అలాగని నేనైతే ఎక్కువ నమ్ముతానండి. ఎప్పుడైనా తల బరువుగా అనిపించి కోల్డ్గా అనిపించింది అనుకోండి, అప్పుడు ఇలా తలకాయ పులుసు చేసేస్తాను అనమాట తీసుకొచ్చి. ఇది చక్కగా ఏంటంటే కొంచెం పులుసు వేసాను, అంటే కొంచెం నేను పులుసులాగే చేసేస్తున్నాను అనమాట. ఇది దీనికి ఏంటంటే మంచిగా మసాలా వేగిపోయిన తర్వాత ఈ తలకాయ పీసెస్ అంతా వేసేసాను. వేసేసి ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ వాటికి ఎక్కించాను అనమాట. ఇప్పుడు మంచిగా చింతపండు రసం వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి ఆపేయడమే అనమాట. తర్వాత ఏంటంటే ఇది ఒక ర్యాండమ్ vlog అండి. తర్వాత పాలు వచ్చాయన్నమాట. పాలు వస్తే మాకు రోజు ఇంటికి తీసుకొస్తారండి ఆవు పాలు అనేవి. ఆవు పాలు తీసుకుంటాం అనమాట. తీసుకొస్తే అది నేను వెంటనే వేడి చేసేస్తున్నాను. సమ్మర్ కదా, మనం ఎక్కువసేపు ఉంచేస్తే అవి పాడైపోతున్నాయి అనమాట. తర్వాత చెప్పాను కదండి ఇది ఒక ర్యాండమ్ vlog అని. మొన్న ఒక ప్రయోగం చేశానండి. అంటే చూసిన ప్రతిదీ చేసేస్తే ఇలాగే ఉంటుందేమో. అదేంటంటే ఆవు పెట్టిన మజ్జిగ పులుసు చేశానండి. బాబోయ్, చాలా తేడాగా వచ్చేసింది తెలుసా అండి. మీరే చూడండి, టేస్ట్ అయితే మాత్రం చూడడానికి అయితే చాలా బాగుంది టెక్స్చర్ అదిను, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా వరస్ట్గా ఉంది, అసలు తినలేకపోయాము. మరి ఏం తేడా కొట్టిందో నాకు అర్థం కాలేదు. ముందుగా ఏంటంటే ప్రాసెస్ చెప్తాను చూడండి. కానీ ఎవరు ముందుగా ఆవాలు ఏంటంటే డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. ఇవి నేను ఫేస్బుక్లో చూశాను, అంటే అప్పుడప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటాయి, అందులో ఇది ఒకటి అనమాట. నేను ఏంటంటే ఆ రోజు చూశాను, బాగుంది కదా ఆవు పెట్టి కదా మంచిది అనేసి ట్రై చేశాను. కానీ అదైతే ఫెయిల్ అయిపోయింది. ఎప్పుడు మరి ఇలాంటి ప్రయోగాలు చేయకూడదులే, వచ్చినవే చేసుకోవచ్చులే అని అనుకున్నాను. కానీ మనసు ఉంటుందా, ఏది చూస్తే అది చేయాలనిపిస్తుంది. అందుకని ఏం చేయాలంటే కొంచెం క్వాంటిటీలోనే చేసుకోవాలి. చక్కగా ఆవాలేమో దంచి పెట్టేశాను అనమాట. మంచిగా వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఇవి బాగా దంచేసేయాలన్నమాట పౌడర్ లాగా. ఇవి కొంచెం క్వాంటిటీ కదండి, అందుకోసం దంచుకోవాలి. మిక్సీ అనుకోండి అందదనమాట. ఇంత కొంచెం వేసినా సరే అస్సలు తినలేకపోయామండి. ఎంత బాబాయ్ చాలా వరస్ట్ టేస్ట్ ఉందనమాట. మమ్మీతో అదే చెప్పాను, అమ్మ చేశాను బాగాలేదు పడేసాం అలాగా అనేసి. ఆ తర్వాత అప్పటికప్పుడు ఏదో కర్రీ చేసేసాను. చెప్తున్నాను కదండి ఇది ఒక ర్యాండమ్ vlog. చాలా ఉన్నాయన్నమాట, అవి నేను అలా ఎడిట్ చేసి పెట్టేశాను. ఇదే చూసి గుర్తొచ్చింది, అమ్మ ఛీ ఆ రోజు చాలా దెబ్బ అయిపోయాము ఈ రెసిపీ తోటి మాత్రం. అంటే మ్యాక్సిమం ఎప్పుడు సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి ఇలాంటి ఫెయిల్యూర్స్ కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. అదేం చేశానంటే తర్వాత పచ్చిమిర్చి అల్లం కూడా దంచుకోవాలన్నమాట. అంటే నేను చేసే ప్రాసెస్ అనేది మీతో చెప్తున్నాను, మీరు మాత్రం ట్రై చేయకండి దయచేసి. అంటే ఆవాలు ఎక్కువ వేయడం వల్ల ఏంటో మాత్రం చేదు, చాలా చేదుగా ఉందండి. ఎంత ప్యాకెట్ పెరుగు హాఫ్ తీసేసుకొని వేసేసాను నేనైతే. అదే బాధ అనిపించింది. అంటే ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతుందా ఉంటుంది అలాగనమాట. అంటే ఒక్కొక్కసారి సక్సెస్ అయిందనుకోండి మనం హ్యాపీ ఫీల్ అయిపోతాం, ఫెయిల్ అయిపోతేనే అయ్యో ఇలా అయింది అని ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటాం అనమాట. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి, మనం ప్రొసీడ్ అయిపోవడమే. ఆవిడేమో అల్లం వెల్లుల్లి దంచేసా, అల్లం వెల్లుల్లి కాదు పచ్చిమిర్చి అల్లం అయితే మెత్తగా దంచేసుకోవాలన్నమాట, కచ్చా పచ్చాగా అనమాట, మరీ మెత్తగా అవసరం లేదు. నేను అవి దంచేస్తున్నాను అనమాట. చెప్తున్నాను కదండి కొంచెం క్వాంటిటీ కాబట్టి మనం ఇలా రోట్లో దంచేసుకుంటే సరిపోతుంది. నేను చాలాసార్లు రోట్లో రోటి పచ్చడి ట్రై చేశాను కానీ తుల్లిపోతుందండి. ఎందువల్ల ఏంటో, ప్లేస్ చిన్నదవడం వల్ల ఏంటో. యాక్చువల్గా రోటి పచ్చళ్ళు అనేవి చాలా చాలా బాగుంటాయి కదా, మనం మిక్సీలో వేసుకున్న కన్నా ఇలా రోట్లో దంచుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా దంచుకొని మనం చక్కగా ఇలా రుబ్బినట్టు చేసుకుంటే బాగుంటుంది. ఈసారి ట్రై చెయ్యాలి, కానీ చేస్తుంటే అది ఏంటవుతుందంటే తుల్లిపోతుంది అనమాట.
ఇదేంటంటే దంచేసానండి. దంచేసి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఆ మిక్సింగ్ బౌల్లోకి సరిపడా పెరుగు అయితే తీసుకొని చూసారండి, మంచిగా పెరుగు అయితే హాఫ్ ప్యాకెట్ తీసేసుకున్నాను. అందులో సరిపడా సాల్ట్ వేసేసాను. ఆ సాల్ట్ వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి దాన్ని. ఈలోపు అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆవపిండి, తర్వాత పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అనేది దంచుకొని ఉంచుకున్నాము. ఇదంతా దీంట్లో మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. మరి ఈ రెసిపీలో ఏం తేడా కొట్టిందో నాకైతే అర్థం కాలేదు, అసలైతే బాగాలేదండి. చూడ్డానికి మాత్రం భలే టెంప్టింగ్గా ఉందండి. చేస్తే మాత్రం కొంచెం పసుపు వేసాను. ఈ పసుపు వేయడం వల్ల కలర్ అయితే ఇంకా బాగా మంచిగా కనిపించింది తెలుసా అండి. వైట్గా దీంట్లో పసుపు వేసి కలిపేసరికల్లా మంచి కలర్ వచ్చింది. ఆ తర్వాత ఆల్రెడీ చూసారా ఆవు పిండి వేసాను, అది ఎక్కువైపోయింది ఏమో అని నాకు చిన్న డౌట్ అనమాట. అదేమో మంచిగా మిక్స్ చేస్తాను. తర్వాత అల్లం పచ్చిమిర్చి ఉంటాయి కదండి దంచింది, అది కూడా వేసేసాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలని చెప్పారు. మిక్స్ చేసేసుకున్న తర్వాత యాక్చువల్గా ఈ వంటలు అనేవి యాక్చువల్గా సూపర్ ఉంటాయండి. కానీ ఏమో అంటే నేను చేసే ప్రాసెస్ వల్ల తేడా కొట్టిందో ఏంటో మరి తెలియదు, కానీ ఫుడ్ అయితే మాత్రం వేస్ట్ అయిందండి. తర్వాత దానికోసమే తాలింపు అయితే చేస్తున్నాను. ఆ చిన్న కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి దానికి సరిపడా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగు కూడా వేసేసుకొని తాలింపు వేసి ఈ తాలింపు అన్నది పెరుగులో వేసేసుకోవడమేనండి. అది ఆవు పెట్టిన మజ్జిగ పులుసు అన్నారు, కానీ పడేసామండి మొత్తం అంతా అలాగాను. అంటే అనుకున్నాను ఫస్ట్ కలుపుకోగానే చేదుగా అనిపించింది నాకు, ఆవాల వల్ల ఏమో అనుకున్నాను. కానీ తినేసరికల్లా బాబోయ్ ఇంక తినలేమనేసి పక్కన పడేసాం. కానీ ఆల్టర్నేటివ్గా ఇంకో కర్రీ చేయడం మంచి పని అయిందండి, లేకపోతే అందరికీ చాలా ఇబ్బంది అయిపోదును. కొంచెం ఇంగు వేసేసాను. తాలింపు అయితే మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటే తాలింపు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. దీన్ని అలా కొంచెం చల్లారిన తర్వాత మనం ఆ మజ్జిగలో మిక్స్ చేసేసుకోవడమే అనమాట. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి, మరి ఏం చేస్తాం.
దీంతో పాటు వంకాయ చక్రాలు కూడా
చేశానండి. అందుకని పర్వాలేదు తినేవచ్చులే అని అనేసి అని అనుకున్నాం అనమాట. ఇప్పుడు తాలింపు అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే రెసిపీ అయితే మాత్రం. అంటే నేను మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఇలాగే ఒకసారి ఫెయిల్ అయిందండి. ఎందుకనుకున్నారు, గులాబ్ జామ్ చేశాను అనమాట. నాకు అప్పటికి వంటలు సరిగ్గా రావు, అత్తయ్య లేరు ఊర్లోని. అప్పుడైతే హస్బెండ్ చేయమంటే నేను ట్రై చేశాను. ట్రై చేస్తే ఫస్ట్ బాల్స్ అన్నీ కరెక్ట్గా చేసి అన్నీ షుగర్ సిరప్ అన్నీ చేసేసాను. చేసేసిన తర్వాత ఆయిల్ వేసుకొని పెద్ద మంట పెట్టేశానండి. అదేమో వెయ్యగానే అన్నీ రెడ్గా అయిపోయాయి అనమాట. అయిపోతే అబ్బా ఎంత ఈజీగా అని అనుకున్నాను అనమాట. ఈ బాల్స్ అన్నీ షుగర్ సిరప్లో వేసేసి ఉంచితే మంచిగా అయిపోయిందండి. చూడ్డానికి ఎంత బాగా అనిపించింది తెలుసా. అప్పుడేమో అబ్బా ఎంత ఈజీ గులాబ్ జామున్ అనుకున్నాను. తీరా చూస్తే ఒక 1 అవర్ పోయిన తర్వాత మొత్తం అన్నీ ఓపెన్ అయిపోయాయి అనమాట. ఒక్కొక్కసారి అలాగే నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. చాలా ఒక్కొక్కసారి మనం ఏంటంటే చేసే రెసిపీస్ ఒకటికి 2 సార్లు ట్రై చేస్తూ ఉంటే అలా సక్సెస్ అవుతాం అనమాట. అలాగే వంటలు కూడా అనమాట. ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతుంది. చూసారా, చూడడానికి అయితే చాలా బాగుందండి, ఎంత బాగా వచ్చిందో. కానీ టేస్ట్ అయితే మాత్రం అస్సలు బాగాలేదు. అలా తీసుకెళ్ళి పడేసామండి. దాంతోపాటు వంకాయ చక్రాలు చేశానని చెప్పాను కదా, చక్కగా చక్రాల్లా కోసేసుకొని, ఏదైనా నానమ్మ రెసిపీ అయితే మాత్రం హైలైట్ అండి. చక్కగా హ్యాపీగా చేసేసాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అనేసి ఇట్లా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. మంచిగా మిక్స్ చేసేసుకొని షాలో ఫ్రై చేసేసానండి. ఇది ఒకటి ఉంది కదా, మజ్జిగుంది, పచ్చళ్ళు ఉన్నాయి, సో హ్యాపీగా తినేసాము. అదంటే కొంచెం వేస్ట్ అయిపోయిందని బాధ తప్ప ఇంకేం లేదు. ఆ తర్వాత ఇదేంటంటే పాన్ మీద కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అలా ఉంచామనుకోండి, ఇది బాగా పడుతుంది కదా దీనికి మనం పెట్టిన ఉప్పు కారం అన్నీను. కానీ ఈ వంకాయ చక్రాలకైతే మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువే అవుతుందండి. బట్ కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. చెప్పాను కదా ఇదివరకే మీకు మా నానమ్మ రెసిపీ అనేసి, వంకాయ చక్రాలు, బంగాళదుంప చక్రాలు, అరటికాయ చక్రాలు అన్నీ నానమ్మ చేసేవారు. డాడీకి చాలా ఇష్టం అనేసి ఎప్పుడు ఇవి చేసినా నాకు నానమ్మ గుర్తొస్తారనమాట. అంత బాగా చేస్తారనమాట. వంటలు కూడా చాలా బాగా చేసేవారండి. అమ్మమ్మ నాన్నమ్మ ఇద్దరూ బాగా చేసేవారు. ఎప్పుడు డాడీ వస్తానంటే మాత్రం తప్పకుండా వంకాయ చక్రాలు, సాంబారు, అంటే వాళ్ళు పప్పుచారు అవి చేసుకున్నారు కదా, పప్పుచారు ఇవన్నీ చేసి పెట్టేవారు అనమాట డాడీ కోసం. కొబ్బరి అన్నం. ఎప్పుడు నేను వంకాయ చక్రాలు చేసినా సరే నా నానమ్మే గుర్తొస్తారనమాట. అంత బాగా చేసేవారు. దట్టు ఇలా చిన్న వంకాయలు కాదండి, చాలా పెద్ద పెద్దవన్నమాట. దేవరాపల్లి అంటే విలేజ్ కదా అది, మంచి వంకాయలు దొరుకుతాయండి అక్కడ. ఆ వంకాయలు పాపం తెప్పించి ఎంతో కష్టపడి చేసేవారు అనమాట. నానమ్మ రెసిపీ అనేసి మేము అందరం మా ఫ్యామిలీలో అందరం అదే అనుకుంటాము. చక్కగా చేసి డాడీకి అయితే పెట్టేవారు. ఎప్పుడూ చేసుకుంటాం అనమాట. సాంబార్కి అయితే ఇది మంచి కాంబినేషన్ అండి. వంకాయ చక్రాలు, బంగాళదుంప చక్రాలు, అరటికాయ చక్రాలు, ఇలా మనం షాలో ఫ్రై అనమాట. డీప్ ఫ్రై అవసరం లేదు. ఆయిల్ అంటే కొంచెం మామూలుగా అవుతుంది మనకి, డీప్ ఫ్రై కన్నా కంపేర్ చేస్తే తక్కువే అనమాట. సో టేస్ట్ అయితే మాత్రం బాగుంటాయండి. కానీ ఓపిక్గా వేపాలి ఇవి, సిమ్లో పెట్టేసి షాలో ఫ్రై చేసుకోవాలి. ఇటు మంచిగా వేగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వైపు ఫ్లిప్ చేసి వేపేసుకోవడమే. సో కంప్లీట్ అయిపోయిందండి. ఈ vlog ఎక్కడితోనైతే ఎండ్ చేస్తాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog.